ఆకాశ దీపాన్నై నే వేచి ఉన్నా నీ పిలుపు కోసం చిన్నారి, నీ రూపె కళ్ళల్లో నే నిలుపుకున్నా కరుణించలేవా సుకుమారి. ప్రేమించలేకున్నా ప్రియమార ప్రేమ, ప్రేమించినానంటూ బ్రతికించలేవా, అది నాకు చాలే చెలి. నన్ను నేనే మరిచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా నా గోడు ప్రేమ. నా నీడ నన్ను విడిపోయిందే, నీ శ్వాసలో నాది చేరిందే, నేనున్న సంగతే మరిచిందే ప్రేమ ప్రేమ. చిరునవ్వుల చిరుగాలి చిరుగాలి రావా నా వాకిట్లో, నీకై నే వేచానే. నన్ను నేనే మరిచిన నీ తోడు విరహాన వేగుతూ ఈనాడు వినిపించదా ప్రియా నా గోడు ప్రేమ. నా నీడ నన్ను విడిపోయిందే, నీ శ్వాసలో నాది చేరిందే, నేనున్న సంగతే మరిచిందే ప్రేమ ప్రేమ.